H S M All Channel live class. Friends, I am Ganga Sivaranjini, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. Friends, I'm sorry, please forgive me, thank you, I love you. So ఈరోజు లైవ్ క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాం. సో ఏదైతే మన జీవితంలో నిరంతరం హ్యాపీగా ఉండాలి అంటే ఫస్ట్ మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకోవాలి. మనలో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని పూర్తిగా క్లియర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైతే మొబైల్లో మనకు అనవసరమైన అవసరం లేని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలా అయితే డిలీట్ చేస్తామో, అక్కడ డిలీట్ అనే ఆప్షన్ ఉందో, అలానే మన జీవితంలో ఏదైతే నెగిటివిటీ ఎనర్జీ ఉందో దాన్ని డిలీట్ చేసే పవర్ఫుల్ ఆయుధం కూడా ఉంది. అదే హో ఓపెనపోనో. ఈ హో ఓపెనపోనో ద్వారా ఏదైతే మనం క్యారీ చేస్తున్నామో ఈ నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేయొచ్చు, రిమూవ్ చేయొచ్చు. సో లైక్ ఎగ్జాంపుల్, మనము మన హౌస్లో ఏదైనా కొంచెం డస్ట్ కనిపిస్తే అస్సలు యాక్సెప్ట్ చేయము. ఎప్పుడు క్లీన్ చేయాలి, ఎప్పుడు హౌస్ నీట్గా ఉండాలి సో అనుకుంటాం. అలాగే మనకి ఇష్టం లేని ఫుడ్ మన ముందు ఉన్నప్పుడు సో అస్సలు యాక్సెప్ట్ చేయం. అలాగే మనకు నచ్చని క్లాత్స్ కూడా అస్సలు యాక్సెప్ట్ చేయం. మనకు నచ్చిన కలర్ దొరికేంత వరకు, అది గెట్ చేసేంత వరకు ఆ colour dress or sari shirt ఏదైనా సరే మనము సెర్చ్ చేసి మరీ ఇష్టమైనది తీసుకుంటాం. సో ఇలా ఉన్న మనము కానీ మనలో అనుక్షణం మనం తెలిసి కానీ తెలియకుండా కానీ నెగిటివ్ థాట్స్, ఎమోషన్స్ ఎప్పుడు కూడా అవే రన్ అవుతూ ఉంటాయి. వాటిని యాక్సెప్ట్ చేస్తున్నాం. అవి మన జీవితంలో నెగిటివ్ ఎనర్జీని ఇంకా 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 డెవలప్ చేస్తాయి అని తెలిసి కూడా మనం వాటిని యాక్సెప్ట్ చేస్తున్నాం. మరి యాక్సెప్ట్ చేసాం ఓకే, మరి ఆ నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకోవాలి కదా. సో అందుకోసమే ఆ నెగిటివిటీ ఎనర్జీని క్లియర్ చేసుకోవడానికి హోపోనోపోనో అనే ఆయుధాన్ని మనం పట్టుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. సో మనకి ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. సో కాబట్టి ఇన్ని రోజుల నుంచి మనం ఏదైతే మనలో నింపుకున్న హెల్త్, రిలేషన్షిప్, కెరియర్, మనీ పరంగా ఈ నెగిటివిటీ ఎనర్జీ ఉందో దాన్ని మనం క్లియర్ చేసుకునే అద్భుతమైన అవకాశం. సో ఆ అవకాశం ఏంటి అది మీకు చెప్పడానికంటే ముందుగా మనం ప్రతిరోజు నెగిటివ్ ఎనర్జీని క్యారీ చేయకుండా ఉండాలి అంటే మనం ప్రతిరోజు మిర్రర్ వర్క్, ఒక మిర్రర్ వర్క్ ఎలా చేయాలి, ఆ టెక్నిక్ ఎలా ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు చెప్తాను. దాని తర్వాత ఇంకా మన జీవితంలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీని ఎలా క్లియర్ చేసుకోవాలి, దానికి సంబంధించిన అద్భుతమైన అవకాశం ఏంటి అనేది సో నెక్స్ట్ చెప్తాను. సో ఫస్ట్ మనము ప్రతిరోజు నైట్ నిద్రించే ముందు ఒక టూ పవర్ఫుల్ సెంటెన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అది మీరు ప్రతిరోజు మిర్రర్ వర్క్ చేయండి. కరెక్ట్గా నైట్ నిద్రించే ముందు మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? మీరు మిర్రర్ ముందుకెళ్ళి మీ హార్ట్ మీద చేయి వేసుకొని మీరు విత్ ఫీల్ కాన్ఫిడెంట్తో చెప్పండి. ఫస్ట్ సోల్కి చెప్పాలి, ఎందుకంటే సో ఈ నెగిటివ్ థాట్స్, ఎమోషన్స్ ప్రతి క్షణం మనం క్రియేట్ చేస్తూ మన సోల్ని ఇబ్బంది పెడుతూ మనం బాధపడుతూ పైకి మాత్రం నవ్వుతూ మన జీవితాన్ని అలా గడిపేస్తూ ఉన్నాం. కానీ సో లైక్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక్కసారి స్మైల్ చేస్తే మన ఫోటో అందంగా ఉంటుంది. కానీ అదే మనం ఎప్పుడూ నవ్వుతూ ఉంటే మనం జీవితం అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటాము. సో అందుకోసమే అలాంటి పాజిటివ్ ఎనర్జీని మనం క్రియేట్ చేసుకోవాలి అంటే, నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసుకోవాలి అంటే ఈ మిర్రర్ వర్క్ అనేది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు నైట్ నిద్రించే ముందు మీరు మిర్రర్ దగ్గరికి వెళ్ళి మీరు keep your hand on the heart and feel confident. మీరు మిమ్మల్ని కాన్ఫిడెంట్గా చూస్తూ ఈ టూ సెంటెన్స్ ఫాలో అవ్వండి. డియర్ సోల్, నేను ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ హెల్త్ పరంగా, రిలేషన్షిప్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా సో ఏదైనా మిస్టేక్ చేసి నేను నిన్ను ఇబ్బంది పెట్టి ఉంటే ఈరోజు నా మనస్ఫూర్తిగా నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అనే ఈ సెంటెన్స్ విత్ ఫీల్తో చెప్పండి. అలాగే సోల్కి ఇలా మీరు త్రీ టైమ్స్ ఈ సెంటెన్స్ ఇందాక చెప్పాను కదా, ఇది త్రీ టైమ్స్ చెప్పండి. నెక్స్ట్ యూనివర్స్కి కూడా సేమ్ అదే సెంటెన్స్ చెప్పాలి. డియర్ యూనివర్స్, నేను ఈరోజు నీ పట్ల తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే నేను మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను. ఈ టూ సెంటెన్స్ మీరు నైట్ నిద్రించే ముందు మిర్రర్ వర్క్ చేసి నైట్ నిద్రించండి. ఏ మనము ఒక రోజులో మార్నింగ్ నుంచి నైట్ నిద్రించే వరకు ఏదో దేని పరంగా తెలిసి కానీ తెలియక కానీ మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. అది హెల్త్ పరంగా కావచ్చు, రిలేషన్షిప్, కెరియర్, మనీ పరంగా కావచ్చు. సో కాబట్టి మన సోల్ని ఇబ్బంది పెట్టాం, సో తెలిసి కానీ తెలియక కానీ, అందుకోసము ఏ రోజు నెగిటివ్ ఎనర్జీని ఆ రోజు క్లియర్ చేసుకోవడానికే సో ఈ ఫర్గివ్నెస్ ఖచ్చితంగా కంపల్సరీ మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో ప్రతిరోజు మీరు ఈ టూ సెంటెన్స్ మిర్రర్ వర్క్ చేయడం అనేది సో కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇన్ని రోజులని కాదు, ఇది ఎవ్రీ డే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మన హౌస్లో ఎలా అయితే రోజు డస్ట్ క్లీన్ చేస్తామో సో అలానే మనం ఏదైతే నెగిటివిటీ ఎనర్జీ ఇచ్చేసామో, మన సోల్ని బాధ పెట్టామో, సో ఇక్కడ కూడా క్లియర్ చేసుకోవాలి. అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా మనకు ఇంకా ఇంకా డెవలప్ కాకుండా మనము సో పాజిటివ్ ఎనర్జీని బిల్డ్ చేయడానికి, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడానికి సో మనం ఏ విధంగా అయితే ఈ టూ సెంటెన్స్ చెప్తూ ఉంటామో అది నెగిటివ్ ఎనర్జీ అనేది సో చాలా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుంది. సో ఈ సెంటెన్స్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా నేను పూర్తిగా పాజిటివ్ ఎనర్జీని నేను బిల్డ్ చేసుకోవాలి, so health, relationship, career, money పరంగా ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని పూర్తిగా క్లియర్ చేసుకొని నేను నా జీవితంలో హ్యాపీగా ఉండాలి సో అని అనుకున్నట్లయితే ఒక అద్భుతమైన అవకాశం ఏంటి అంటే అదే సెల్ఫ్ హీలింగ్ క్లాస్. మనకి ఈ December thirty first and January first two days class ఉంటుంది. సో సెల్ఫ్ హీలింగ్ క్లాస్ ద్వారా మనలో నింపుకున్న, ఎన్నో రోజుల నుంచి నింపుకున్న health, relationship, career, money money ప్రకారంగా ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసుకొని మనం పాజిటివ్ ఎనర్జీని బిల్డ్ చేసుకోవచ్చు. సో ఈ క్లాసెస్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వి ఏదైతే హెచ్ఆర్సిఎం బ్లాకేజెస్ ఉన్నాయో సో వాటిని రిమూవ్ చేసుకొని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లోకి హ్యాపీగా అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much to everyone. So ఈ క్లాస్కి ఫీజు వచ్చేసి only one double nine rupees మాత్రమే. క్లాస్ టైమింగ్ వచ్చేసి night nine fifteen to ten P M class ఉంటుంది. సో ఖచ్చితంగా క్లాస్కి అటెండ్ అవ్వండి. సో మీరు మీ జీవితాన్ని అద్భుతంగా సంతోషంగా మార్చుకోండి. ఇది మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఓకే, సో ఈ క్లాసెస్కి ఎవరైతే సో అటెండ్ అవ్వాలి అనుకుంటున్నారో సో ఈ క్లాసెస్కి సంబంధించిన వస్తువులు, ఆ రోజు మనం క్లాస్కి వచ్చేటప్పుడు ఏ ఏ వస్తువులు కావాలి అనేది కూడా సో లిస్ట్ చెప్తాను. సో అది కూడా మీరు అవి ఫాలో అవ్వండి. ఒకటి వచ్చేసి ఎల్లో కలర్ పేపర్, అలాగే green colour pen, green ink pen, అలాగే వన్ స్మాల్ మిర్రర్, అలాగే గాజు గ్లాస్, రాక్ సాల్ట్, అలాగే మీకు చిన్నప్పటి ఫోటో, మీ ఫోటో చిన్నప్పటి చైల్డ్ ఏజ్ ఫోటో ఉన్నట్లయితే ఒక టెన్ ఇయర్స్ ఏజ్లో ఉన్న ఫోటో కానీ అలా చిన్నప్పటి ఫోటో ఉంటే ఆ ఫోటో తీసుకోండి. లేదు అంటే ప్రజెంట్ ఉన్న నార్మల్ ఫోటో, సింగిల్ ఫోటో అయినా తీసుకోండి. లేదు అంటే సో ఏదైనా ఒక చిన్న బొమ్మ, ఒక డాల్ తీసుకోండి. సో ఇవి మనకు క్లాసెస్కి కావాల్సిన వస్తువులు. సో ఫస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్న మనం ఆ రోజు నైటు సో ఏదైతే మనము ఎన్నో రోజుల నుంచి నింపుకున్న హెచ్ఆర్సిఎం బ్లాకేజెస్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకునే ఆ రోజు సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటాము. తర్వాత సో నెక్స్ట్ డే జనవరి ఫస్ట్న ఆ రోజు నైటు నైన్ ఫిఫ్టీన్కి మళ్ళీ క్లాస్ ఉంటుంది కదా, ఆ రోజు ఒక గోల్ అంటే నేను ఈ ఇయర్లో పలానా ఒక కోరిక ఒక కోరిక తీసుకుంటాము. ఒక కోరిక సెలెక్ట్ చేసి అందులో మనం దాన్ని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, సో అఫర్మేషన్ ఎలా రాసి మేనిఫెస్టేషన్, విజువలైజేషన్ ఇదంతా కూడా ప్రాసెస్ ఉంటుంది జనవరి ఫస్ట్. సో కాబట్టి నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకొని సో పూర్తిగా అందరూ హెచ్ఆర్సిఎం బ్లాకేజెస్ని రిమూవ్ చేసి సో పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసి హ్యాపీ లైఫ్ని గడపాలని కోరుకుంటున్నాను. Yours Ganga Sivaranjini, Ho'oponopono healer and billionaire mindset coach, numerologist. Thank you so much all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you, I love you. క్లాస్కి అటెండ్ అయినందుకు thank you so much all. Thank you so much to everyone. So interest ఉన్న వాళ్ళు సో టుమారో ఈవినింగ్ లోపు మీరు జాయిన్ అవ్వచ్చు ఈ క్లాసెస్కి. Thank you, thank you so much. Love you so much all. Bye bye.